అంగన్వాడీ సంఘాలతో ప్రభుత్వ చర్చల్లో ప్రస్తుతం సందిగ్ధత వీడట్లేదు. ఆర్థిక పరమైన అంశాలే ప్రధాన ఎజెండాగా ప్రస్తుతం చర్చలు జరుగుతున్నాయి. సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియుతో గంట నుంచి చర్చలు కొనసాగుతున్నాయి. బొత్స, ఉషశ్రీ చరణ్, సజ్జల, సిఎస్ జవహర్ రెడ్డి చర్చలు జరుపుతున్నారు. జీతాలు పెంపు, గ్రాట్యుటీపై అంగన్వాడీ సంఘాలు పట్టు బిగుస్తున్నాయి. జీతాల పెంపు కష్టమేనంటూ సంకేతాలు ఇస్తున్నారు మంత్రుల బృందం. సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత ఇది ఇలా చర్చించడం ఇది నాలుగోసారి. అంగన్వాడీలు పలు డిమాండ్లను పరిష్కరిస్తూ ఇప్పటికే నాలుగు జీవోలు విడుదల చేశామని మంత్రులు స్పష్టం చేస్తున్నారు. ఆర్థిక పరమైన డిమాండ్ల విషయంలో ఇంతవరకు అయితే స్పష్టత రాలేదు. సానుకూలత వస్తే సమ్మె విరమిస్తామని, లేదంటే మరింత తీవ్రం చేస్తామంటున్నారు అంగన్వాడీలు. ప్రస్తుతం అంగన్వాడీ సంఘాలతో ప్రభుత్వం చర్చలు జరుపుతోంది. సందిగ్ధత అయితే వీడట్లేదు. ఆర్థిక పరమైన అంశాలే ప్రధాన ఎజెండాగా ప్రస్తుతం చర్చలు కొనసాగుతున్నాయి. గంట నుంచి ఈ చర్చలు కొనసాగుతున్నాయి. చర్చలో సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియుతో ప్రభుత్వం చర్చలు జరుపుతోంది. బొత్స, ఉషశ్రీ చరణ్, సజ్జల, సిఎస్ జవహర్ రెడ్డి ఈ చర్చల్లో పాల్గొన్నారు. జీతాలు పెంపు, గ్రాట్యుటీపై అంగన్వాడీ సంఘాలు పట్టుబడుతున్నట్లు తెలుస్తోంది. అయితే జీతాల పెంపు మాత్రం కష్టమేనంటూ మంత్రుల బృందం సంకేతాలు ఇస్తున్నట్లు తెలుస్తోంది. సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత ఇది నాలుగోసారి చర్చించడం. సో అంగన్వాడీలో పలు డిమాండ్లను పరిష్కరిస్తూ ఇప్పటికే నాలుగు జీవోలు జారీ చేస్తామని చేశామని ఇప్పటికే ఈ చర్చల్లో స్పష్టం చేశారు మంత్రులు. ఆర్థిక పరమైన డిమాండ్ల విషయంలో మాత్రం ఇప్పటి వరకు స్పష్టత రాలేదు. అయితే సానుకూలత వస్తే సమ్మె విరమిస్తామని, లేదంటే మాత్రం మరింత తీవ్రతరం చేస్తామంటున్నారు అంగన్వాడీలు.